రాష్ట్రంలో జగనన్న అమ్మఒడికి సంబంధించి కొంతమంది నిలుపుదలకు ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. అయితే ముఖ్యంగా అటు పొరుగు సేవల్లో పనిచేసే ఉద్యోగులకు, అదేవిధంగా ఆదాయం ఎక్కువ ఉన్న వారికి జగనన్న అమ్మఒడి పథకాన్ని అయితే ఆపేసామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అన్నమాట. అమ్మఒడి ఇవ్వకపోవడంపై ప్రభుత్వం అయితే వివరణ అయితే ఇచ్చింది. అమ్మఒడి పథకానికి ప్రభుత్వం పేర్కొన్న ఆదాయ పరిమితిని మించి రాష్ట్రంలో పొరుగు సేవల ఉద్యోగుల గౌరవ వేతనం ఉందని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. అందుకే వారికి పథకాన్ని వర్తింపచేయటం లేదని కూడా స్పష్టం చేసింది. గ్రామాల్లో 10,000, పట్టణాల్లో 12,000 లోపు వేతనం ఉన్న వారికి అమ్మఒడి వర్తిస్తుందని, పొరుగు సేవల ఉద్యోగులకు నెలకు 18,000 తీసుకుంటున్నారని తెలిపింది. అమ్మఒడికి మామయ్య గండి శీర్షికతో ఈనాడులో ప్రచురితమైన కథనానికి ఫ్యాక్ట్ చెక్ పేరుతో ప్రభుత్వం ఆదివారం వివరణ అయితే ఇచ్చిందనమాట. 2019-20, 2020-21 విద్యా సంవత్సరంలో కోవిడ్ కారణంగా 75% హాజరు నిబంధన వర్తింప చేయలేదని, ఆ తర్వాత 21-22, 22-23 సంవత్సరాలకు నిబంధనలు తప్పనిసరి చేయడంతో అర్హుల సంఖ్య తగ్గిందని, అంతే తప్ప ప్రత్యేకంగా ఎవరిని కూడా ఇక్కడ అర్హులను అయితే తొలగించలేదని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. సో ఇప్పుడు కూడా 75% అటెండెన్స్ ఉన్న వారికి మాత్రమే అమ్మఒడి అయితే వస్తుందని, మిగిలిన వారికి అయితే రాదని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. సో తొందరలోనే జగనన్న అమ్మఒడి ఐదో విడతకు సంబంధించి సన్నాహాలు అయితే జరుగుతున్నాయన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.